హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్రిస్పీగా ఉండే దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ భోజనాల్లో ఈ దొండకాయ 65 కనిపిస్తూ ఉంటుంది కదా, మరి ఆ దొండకాయ 65 రెసిపీని మనం ఇంట్లోనే ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా దొండకాయల్ని నీట్గా వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ దొండకాయలతో చేస్తున్నాను. ఇప్పుడు రెండు వైపులా ఎడ్జెస్ని కట్ చేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుందాం. ఒక్కొక్క కాయని 6-7 ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఫ్రై చేసిన తర్వాత క్రిస్పీగా ఉంటుంది. చూసారు కదా, అన్నిటినీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, 2 స్పూన్ల శనగపిండి, 2 స్పూన్ల కార్న్ఫ్లవర్, క్రిస్పీనెస్ కోసం ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పెరుగు, అలానే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకునేటప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదు. దొండకాయల్లో ఉండే వాటర్ కంటెంట్ మనం వేసుకున్న పెరుగుతోనే డీప్ ఫ్రైకి సరిపడా కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం. డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఒకేసారి ముద్దలుగా కాకుండా విడివిడిగా ఆయిల్లోకి వేసుకుందాం. ఇలా ముక్కల్ని వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచాలి, లేకపోతే వేసిన వెంటనే ముక్కలు మాడిపోయే ఛాన్స్ ఉంది. ముక్కల్ని వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. క్యాటరింగ్ స్టైల్లా కావాలనుకుంటే ముక్కలు కలుపుకునేటప్పుడు కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా అయ్యి ఈ కలర్ వచ్చిన తర్వాత సెపరేట్గా తీసుకుందాం. ఇప్పుడు మిగిలిన ముక్కలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు కానీ పల్లీలు కానీ అలానే కరివేపాకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దొండకాయ ముక్కల్లోకి వేసి మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా క్రిస్పీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. పప్పు, సాంబార్, రసం లాంటివి చేసుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.